ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి ఆందోళన చేయటం చూస్తుంటాం. నిరుద్యోగులు ఉద్యోగాలకి ఉద్యమం చేయటం చూస్తున్నాం. ఉద్యోగులు కొన్ని సందర్భాల్లో తమ హక్కుల సాధనకు ఉద్యమిస్తుంటారు. ఇక అడ్డదారులు తొక్కే ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తుండటం వంటి వాటిని చూస్తుండటం మామూలే. ఇలా ఉంటే నిజాయితీ, నిబద్ధతగా పనిచేసే ఉద్యోగులకు సమాజంలో ఎప్పుడూ ప్రత్యేక గుర్తింపు ఉంటూనే ఉంటుంది. అటువంటి వారు తమ ప్రాంతం నుంచి బదిలీపై వెళ్తుంటే తప్పనిసరి పరిస్థితుల్లో బాధగానే వీడ్కోలు చెప్తారు. అయితే ఒక ఉద్యోగం అధికారో బదిలీ అయితే ససేమిరా మేం వదులుకోమంటూ స్థానికులు ఉద్యమించిన సందర్భాలు లేకపోలేదు. కానీ అలాంటివి చాలా అరుదు. ఇలాంటి సందర్భమే ఇప్పుడు దక్షిణ అయోధ్య భద్రాద్రిలో చోటు చేసుకుంది. అదే భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బదిలీ వ్యవహారం. ప్రస్తుతం రామాలయం ఈవోగా పనిచేస్తున్న డిప్యూటీ కలెక్టర్ స్థాయి గల రమాదేవికి కీసర ఆర్డీఓగా బదిలీ చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. అయితే తను రామాలయం ఈవోగా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి ఆలయ అభివృద్ధి దిశగా పలు చర్యలు గైకొంటూ తనదైన ముద్ర వేసుకున్నారు. దేవస్థానం మాన్యం భూములు ఎక్కడ ఉన్నా వాటి పరిరక్షణకు నడుం బిగించారు. ఈ క్రమంలో ఆలయ సిబ్బంది రామభక్తులను సంఘటితపరిచి ఉద్యమానికైనా సై అన్నారు, ఉద్యమించారు కూడా. ఇక ఆలయంలో జరిగే అక్రమాలపై ఉక్కుపాదం మోపి గాడిలో పెట్టేందుకు తన వంతు కృషి చేశారన్న ప్రశంసలు అందుకున్నారు. మొత్తంగా భక్తుల మనసుల్లో చోటు సంపాదించుకొని ఆలయం ఆదాయం అమాంతం పెరిగేలా చేసి ఆలయ నిర్వహణకు ఇక ఆటంకాలే ఉండవన్నంతగా మార్గం వేస్తున్నారు. అందరికీ తలలో నాలుకగా ఉంటూ తాము నివసిస్తున్న పుణ్యక్షేత్రం దక్షిణ అయోధ్య భద్రాద్రి రామాలయానికి మరింత వన్నె తెచ్చేలా పనిచేస్తున్న ఆ అధికారి బదిలీని భద్రాద్రి వాసులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ అధికారిని బదిలీ చేయొద్దు, మా మధ్యనే ఉండనివ్వాలంటూ స్థానికులు ఆందోళన బాట పట్టారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ సాక్షిగా బదిలీ వద్దంటూ నినదించారు. ఇక మరోపక్క ఈ ఈవోనే కొనసాగించాలంటూ రామాలయ సిబ్బంది కూడా రామయ్య సాక్షిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. చూద్దాం ఏమి జరుగుతుందో. పట్టుదలకు పోయి బదిలీనే చేస్తారో లేక ఇటీవలే అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంలో మా తెలంగాణ రాష్ట్రంలోనూ రామాలయం ఉంది, అది కూడా దక్షిణ అయోధ్యగా పేరొందింది అని గర్వంగా పేర్కొన్న సీఎం రేవంత్ రెడ్డి తన అభివృద్ధి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న రామాలయం ఈవోని ఇక్కడే కొనసాగిస్తారు. ఆ రాముల వారికే తెలియాలి.
నిలిపివేయాలి భద్రాద్రి దేవాలయం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియను, ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే, భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే, భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలి. భద్రాచలం అభివృద్ధికి దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియను వెంటనే, రామ భక్తులకు అన్ని రకాల
వాస్తవానికి ఒక విషయం చెప్పాలి. ఆమె వ్యక్తిగతంగా పరిచయస్తురాలయ్యో, చుట్టమయ్యో, బంధు.
భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే, భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే నిలిపివేయాలి. భద్రాచలం అభివృద్ధికి దేవస్థానానికి పాటుపడుతున్న ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే, రామ భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్న ఈవో గారి, భద్రాచలం వస్తున్న యాత్రికులకు మౌలిక వసతులు కల్పిస్తున్న ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే, భద్రాద్రి దేవస్థానంలో పారదర్శకత పనులు చేపిస్తున్న ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే నిలిపివేయాలి. భద్రాద్రి దేవాలయం ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే నిలిపివేయాలి. రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం దేవస్థానం ఈవో గారి బదిలీ ప్రక్రియ.
ఐక్యత. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఈవో గారి బదిలీ వెంటనే, ఈవో గారి బదిలీ వెంటనే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈవో గారి బదిలీ వెంటనే నిలిపివేయాలి. ఈవో గారి బదిలీ వెంటనే, ఈవో గారి బదిలీ వెంటనే, ఈవో గారి బదిలీ వెంటనే, ఈవో గారి బదిలీ వెంటనే, ఈవో గారి బదిలీ వెంటనే. జై శ్రీరామ్.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.